Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మంతిన్లో గూన పెంకలు మట్టి తీసేసి వాటిపైన పరాట చెక్కలు ఉంటాయి. ఆ పరాట చెక్కలు వాసాలు కింద వాసాలు ఉంటాయి. వాసాల మీద పరాట చెక్కలు అలానే ఉంచి వాటిపైన మనకు రెడ్ కలర్ రేకులు అయితే వేసాము. సేమ్ ఆ స్టేజ్ గూన పెంకలు కలర్లే వస్తాయి కాబట్టి మనకు లుక్ అనేది ఎక్సలెంట్ లుక్ వస్తుంది. సో అందుకోసమని రెడ్ కలర్ అనేది చూజ్ చేసుకొని ఇవి ఆర్డర్ ఇచ్చి మనకు స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి హైదరాబాద్ నుండి తెప్పించి అయితే ఈ రేకులు అయితే వేసాము. ఈ లొకేషన్ వచ్చేసి మంతిన్లో చేస్తున్నాము, మందట అనే ఏరియాలో. ఈ సారు వాళ్ళదే.
హాయ్, నా పేరు మురళీ శ్రీరంభట్ల, మాది మంతిని. నేను యూట్యూబ్ వీడియోలో రాజశేఖర్ చేసిన పనులు చూసాను. నేను స్పాట్ పోయి కూడా చూశాక నాకు నచ్చింది బాగా. నచ్చాక ఆయనకు ఫోన్ చేశా. ఫోన్ చేసి పాపం ఒక 15 రోజులు ఉండి సూపర్ వర్క్ చేశాడు. సూపర్ క్యూట్గా వచ్చింది వర్క్ కూడా మంచిగా చేశాడు. Okay,
Okay, thank you sir.
right, best of luck.
Okay,
మంచిగా ఇంకా మంచిగా పైకి రావాలని కోరుకుంటా.
thank you sir. Friends, ఇది మనకు ఎలా చేసినాం, దీని కొలతలు ఏంటి అనేది మీకు దగ్గర తీసుకెళ్ళి మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి లైక్ చేసి మన ఛానల్ అయితే ఎంకరేజ్ చేయండి. ఇది ఎవరికైనా అవసరం ఉంటే మాకు కాల్ చేయండి. 8500850143 నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ వర్క్ బిజీలో ఉండి కాల్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్లో మీ పేరు, విలేజ్, మండలం, డిస్టిక్ అండ్ మీకు ఎలాంటి షెడ్ కావాలో అది ఒక ఫోటో పెట్టండి. దాని కొలతలు, దాని మొత్తం పూర్తి వివరాలు పెడితే మేము అనేది మీకు ఎన్ని రేకులు పడతాయి, ఎన్ని స్కూలు పడతాయి, ఎంత ఛార్జ్ అవుతుంది, ఏ రేకులు వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, మా ఛార్జ్ ఎంత అవుతుంది అనేది మీకు టోటల్గా వాట్సాప్లో మేమైతే రిప్లై ఇస్తాము. హాయ్ ఫ్రెండ్స్, మంతిన్లో మనం గూన పెంకులు మట్టి తీసేసి ఇట్లా వాటిపైన చెక్కలు ఉంటాయి. ఈ చెక్కలు కింద వాసాలు ఉంటాయి. అవి ఈ షెడ్కి అయితే బాగానే ఉన్నాయి. సో వాటిపైన మేము ఇట్లా చూస్తున్నారుగా ముందట అట్లా ఐరన్ పైపులతో స్ట్రక్చర్ వేసి వాటిపైన రేకులు వేస్తున్నాము. ఇవి రెడ్ కలర్ రేకులు, డిజైన్ వస్తాయి. మొత్తం దీని మీద మట్టి గుణ పెంకులు తీసేసారు. కింద కూడా అక్కడ తీసేసారు చూడండి. సేమ్ అట్లానే దీనిపైన కూడా వెల్డింగ్ చేసేసి రేకులు వేయాలి. విలేజ్ వచ్చేసి మంతిన్లో చేస్తున్నాము ఇది.
ఫ్రెండ్స్, ఇది రైట్ సైడ్. ఇది ఇట్లా కింద 20 ఫీట్లు వస్తుంది, పైన 0. ఇట్లా క్రాస్ కటింగ్ 17 ఫీట్లు ఉంటుంది, ఇటు సైడ్ 17 ఫీట్లు ఉంటుంది. మనకు మధ్యలో 13 ఫీట్ల రేకు పడుతుంది. తర్వాత ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ 11, రైట్ సైడ్ 11, తర్వాత 9, తర్వాత 6, తర్వాత 9, ఇటు సైడ్ మళ్ళీ 6. ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ అనేది మళ్ళీ కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అది పైన స్టెప్పు, ఇది పైన ఫస్ట్ అంతస్తు, ఇది కిచెన్ వస్తుంది, ఇది ఫ్రంట్ సైడ్ అయితే హాల్ వస్తుంది, అటు సైడ్ ఫ్రంట్ ఉంటుంది, ఇది రైట్ సైడ్ వస్తుంది. ఈ రైట్ సైడ్ వచ్చేసి మనకు కింద మెజర్మెంట్ వచ్చేసి 20 ఫీట్లు ఉంటుంది. ఈ క్రాస్ కటింగ్ ఇట్లా బొద్దు వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ బొద్దు వచ్చేసి మనకు 17 ఫీట్లు, ఇటు సైడ్ కూడా 17 ఫీట్లు, ఆ మధ్యలో వచ్చేసి మనకు 7 ఫీట్లు ఉంటుంది అక్కడ ఇట్లా ప్లేన్గా వచ్చేసి. దీనికి మనకు 20 ఫీట్లకు 6 రేకులు పడతాయి. ఇట్లా 14 ఫీట్లు పొడుగున్నది. స్టెప్ బై స్టెప్ 3 ఫీట్లు తగ్గుతూ ఉంటుంది. 11 ఫీట్లు, తర్వాత 9 ఫీట్లు, తర్వాత 6 ఫీట్ల కిందకి వచ్చే వరకు, ఎడ్జ్కి వచ్చే వరకు క్రాస్ కటింగ్లో అయితే ఈ వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఈ బొద్దు రేకు వచ్చేసి 2 ఫీట్ల బొద్దు రేకు. మీకు ఫ్రంట్ సైడ్ చూపిస్తా చూడండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. ఇది హాలు. ఈ హాల్ వచ్చేసి మనకు అడ్డం వచ్చేసి కింద 20 ఫీట్లు ఉంటుంది, పైన 11 ఫీట్లు. క్రాస్ వచ్చేసి ఇది 13 ఫీట్ల క్రాసు. అక్కడ పైన బొద్దు వచ్చేసి 12 ఫీట్ల బొద్దు ఉంటుంది. ఒకసారి మీకు పైన ఎక్కి ఆ బిల్డింగ్ ఎక్కి మొత్తం వ్యూ అయితే మీకు చూపిస్తాను ఎలా వస్తుందో. ఫ్రెండ్స్, ఈ షెడ్కి టోటల్ ఖర్చు వచ్చేసి 3,10,000 రూపాయలు అయితే ఖర్చు అయింది. మేము ఈ షెడ్ వేయడానికి అయితే మేము 75,000 రూపాయలు ఛార్జ్ చేశాము. మనకు 15 రోజులు, 14-15 రోజులు పట్టింది ఈ షెడ్ వేయడానికి. పైన కింద మొత్తం టోటల్గా వీటిపైన ఇట్లా వీటి కింద పైపులు వేసేసి వాటిపైన రేకులు వేసేసి మనకు బొద్దులు ఇవన్నీ మొత్తం వర్క్ టోటల్ వర్క్ చేయడానికి అయితే 15 రోజులు టైం పట్టింది. మీకు పైకెక్కి వ్యూ మొత్తం చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. పైకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, మేము వేసిన రేకుల షెడ్డు ఇది. ఇంకా పైకెక్కి మొత్తం వ్యూ చూపెట్టే ప్రయత్నం చేస్తాను నేను. ఫ్రెండ్స్ చూడండి, పైనుండి లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఫస్ట్ అంతస్తులో కట్టారు. మనకు ముందట హాలు, అటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెన్, అటు సైడ్ నుండి మనం చూపెట్టినాం కదా ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ ఎక్కి చూపిస్తున్నాం. వ్యూ అయితే ఇలా ఉంటుంది. జేఎస్డబ్ల్యూలో ఈ కలర్ రేకులు అయితే తీసుకున్నాము. ఆర్డర్ పెడితే మనకు 2-3 డేస్ తర్వాత వచ్చినాయి. వీటికి మనకు రన్నింగ్ ఫీట్ వచ్చేసి 160 రూపాయలు రన్నింగ్ ఫీట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇలాంటి షెడ్స్ అవసరం ఉంటే మనకి గుణపెంకలు అలా ఉన్న గుణపెంకలు వాటిపైన వేయచ్చు. ఆ గుణపెంకలు తీసేసి మట్టి తీసేసి పరట చెక్కల మీద కూడా వేయచ్చు. ఒకవేళ అంత ఖరాబ్ అయితే వాటిపైన అలానే ఆ స్ట్రక్చర్ సేమ్ అదే విధంగా వచ్చే విధంగా అయితే ప్లాన్ చేసి రేకులు అయితే వేయచ్చు. ఫ్రెండ్స్ చూడండి, పైన నుండి వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి హాలు. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉండడానికి అయితే ఫస్ట్ ఫ్లోరు, కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. ఇది 100 సంవత్సరాల కింద కట్టిన ఇల్లు. మనకు పరట చెక్కలు కానీ వాసలు కానీ బాగున్నాయి. సో మట్టి రాలుతుందని చెప్పేసి మనకు కాల్ చేస్తే ఇక్కడికి వచ్చి మెజర్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చేసి మెటీరియల్ తెప్పించేసి ఈ విధంగా అయితే వర్క్ అయితే చేశాము. 15 డేస్ అయితే ఇక్కడ ఈ వర్క్ చేయడానికి అయితే టైం పట్టింది. దీనికి టోటల్ మెటీరియల్ మా ఛార్జ్ వచ్చేసి 3,10,000 రూపాయలు అయితే ఖర్చు అయింది ఈ షెడ్ టోటల్గా. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు.
ఇది వచ్చేసి back side, front, right side.